హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Saburi Fashion. మన సబూరి ఫ్యాషన్ లో ఇప్పుడు వచ్చేసి నేను ఫెస్టివల్ సీజన్ సంబంధించిన పార్టీ వేర్ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. కంప్లీట్లీ ఇప్పుడు నేను చూపించే collection party wear collection. And ఇది వచ్చేసి ఫేర్ కుర్తీస్లలో మనకి గేరా టైప్ కాంబినేషన్ లో ఫ్యాండీ ఫ్యాబ్రిక్ లో అండి. కంప్లీట్లీ హ్యాండ్ వర్క్ అనేది వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి మనకి Christmas special white colour combination లో, ఆఫ్ వైట్ కాంబినేషన్ లో అయితే సూపర్ సూపర్ డిజైన్స్ అయితే మోర్ దెన్ లో వచ్చేసాయండి. మీరు వాట్సాప్ కాల్ చేశారంటే, వాట్సాప్ లో హాయ్ అని మెసేజ్ చేశారంటే మీరు కలెక్షన్స్ అనేది చాలా మోర్ దెన్ లో చూసుకోవచ్చు. ఇది వచ్చేసి చికెన్ కారీ వర్క్ కాంబినేషన్ లో చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్లీ చిన్నగా సింపుల్ గా ఇష్టపడే వాళ్ళకి మనకి గెరా టైప్ ఆఫ్ లోనే మిడిల్ కట్ అయితే వచ్చేసింది. అండ్ కాలర్ నెక్ బేసిక్ లో ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ మనకి హ్యాండ్ ప్యాటర్న్ చూసినట్టయితే చూడొచ్చు ఎంత హెవీగా ఉంటుందో. అండ్ ఇది వచ్చేసి party wear collection hand work looking లో కంప్లీట్లీ డిజిటల్ దుపట్టా అనేది వచ్చేసింది. ఇది వచ్చేసి పాకిస్తానీ స్టైల్లో. అండ్ ఇది వచ్చేసి డిజిటల్ కాంబినేషన్ లో జరీ వీవింగ్ లో అండి. అండ్ ఇది వచ్చేసి జెర్రీ విత్ కలంకారీ ప్యాటర్న్ లో అండి. శారీసే కాదు, డ్రెస్సెస్ అనేది కూడా మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి జిమిచూ ఫ్యాబ్రిక్, ఫ్యాంట్ ఫ్యాబ్రిక్ మీద రెడీ చేపించింది. ఇది కూడా పార్టీ వేర్ కలెక్షన్ అండి. గేరా టైప్ లో ఇప్పుడు చాలా రీల్స్ లలో బాగా రన్నింగ్ అయ్యే కలెక్షన్ అండి. ఇది వచ్చేసి party wear collection, completely hand work with Banarasi dupatta అండి. చూడొచ్చు, కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ సూపర్ గా ఉన్నాయి ఇందులో. అండ్ ఇది కూడా సేమ్ ప్యాటర్న్ లో మనకి లెవెండర్ కలర్ ఇప్పుడైతే చాలా రన్నింగ్ లో ఉన్న కలెక్షన్ అండి. And completely party wear collection అండి. అండ్ ఇది వచ్చేసి మనకి డిఫరెంట్ లుకింగ్, డిఫరెంట్ ప్యాటర్న్ అనేది ఉంటుందండి బాందిని కాన్సెప్ట్ లో. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ బేసిక్ లో మనకి ఫ్యాబ్రిక్స్ అయితే A to Z available లో ఉన్నాయండి. మనకి రియాన్ కాటన్ నుంచి, కాటన్ నుంచి మొదలు పెడితే టోటల్ ఆల్ ఫ్యాబ్రిక్స్ అనేది మన దగ్గర ఫెసిలిటీలో ఉన్నాయి. అండ్ మినిమం బడ్జెట్ వచ్చేసి మన దగ్గర 50.